V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, మరి రెండవ రోజు నరక చతుర్దశి విధానం ఏంటమ్మా?
నరక చతుర్దశి నాడు నరకుణ్ణి చంపారు. సత్యభామ శ్రీకృష్ణుడు యుద్ధానికి వెళ్ళి, నరకుడేమో విష్ణుమూర్తి కొడుకే, మళ్ళీ ఇంకొక అవతారంలో యజ్ఞవరాహమూర్తిగా విష్ణుమూర్తి అవతారం ఎత్తినప్పుడు భూదేవిని సముద్రంలోంచి రక్షించాడు అని చెప్తాం కదా.
అవును.
అక్కడి నుంచి భూదేవి ఇప్పటికి కూడా మీరు ఎక్కడ చూసినా భూగోళాన్ని వరాహుడు ఇలా ఎత్తుతున్నట్టుగా పిక్చర్స్ మనకి వరాహావతారం అనగానే కనిపిస్తాయి.
అవును, కనిపిస్తూ ఉంటాయి.
ఆ సందర్భంగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక ఘర్షణ వల్ల పుట్టినటువంటి, ఘర్షణ అంటే రాపిడి వల్ల పుట్టినటువంటి వాడు నరకుడు. ఈ నరకుడే నరకాసురుడు. అప్పుడు ఆవిడ అడుగుతుంది భూదేవి, వీడు అసురుడుగా పుట్టాడు ఎందుకంటే ఆ అసుర సంహారంలో అందరూ కూడా అసలు అప్పుడు వాళ్ళ భావాలు వేరుగా ఉన్నాయి కనుక అంతటి ఆ క్రూరమైన భావాలతో ఉన్నప్పుడు క్రూరంగా పుట్టాడు, మరి వీడికి కూడా ఏదన్నా ఒక మంచి ఎక్కడన్నా ఒక చోట చూస్తే ఉంటాడు అంటే అసమ, ఇప్పుడు అస్సాం అంటాం దాన్ని, అసమానంగా ఉంటుంది ల్యాండ్, ఎప్పుడు ఫ్లాట్గా ఉండదు.
ఓకే ఓకే.
అసమానంగా ఉండేటటువంటి ల్యాండ్లో అస్సాంలో ప్రాగ్జ్యోతిషపురం అనేటటువంటి ఒక రాజధానిని నిర్మించి దానికి ఇతన్ని రాజుని చేశారు.
ఆహా.
ఆ ప్రాగ్జ్యోతిషపురాన్ని పాలిస్తూ నరకుడు అక్కడ ఉండి ఎన్ని ఎన్ని పనులు చేశాడో, ఎంతమందిని స్త్రీలను చెరపట్టాడో.
దుర్మార్గాలు.
ఈ కృష్ణుడికి ఉన్నటువంటి 16,000 మంది అక్కడి నుంచే వచ్చారు కదా కృష్ణుడు చెర విడిపించినాక వారందరూ వచ్చి నరకుడు చెర నుంచి విడిపించావు, మేము నీ దగ్గరే ఉంటామని ఈయన దగ్గరే ఉండిపోయారు కనుక ఆ 16,000 మంది అలాంటటువంటి వాడిని చంపడానికి వీళ్ళిద్దరూ వెళ్ళి ఆ క్షణంలో ఆవిడ ఆ వరాహుడు ఎలాంటి వరాలు కోరుకున్నాడు నరకాసురుడు, నా తల్లి తప్ప నన్ను ఎవరు చంపడానికి, అమ్మ చంపదు కదా, ధైర్యం, ఎంత ధైర్యము.
అవునవును, అవును, ఉండిపోయారు. చంపదు. అవును అవును,
అప్పుడు అమ్మే ఇంకో రూపంలో వచ్చి అసలు సత్యభామకి వీడు తన కొడుకు అనే భావమే తెలియదు.
తెలీదు.
అలా అక్కడ ఆ సంహారం జరిగింది. నరకాసుర సంహారం జరిగాక ఆ రోజు వీళ్ళందరూ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. అక్కడి నుంచి సెలబ్రేట్ చేసుకోవటం వల్లే ఈ దీపాలు పెట్టడం, దీపావళి ఆ సంబరాలన్నీ మొదలైనాయి. అంతేకాదు, నరకాసురుడికి అప్పటిదాకా కాళీమాత రక్షణ ఉంటుంది.
ఆహా.
ఆ కాళీమాత రక్షణ అంత కొంచెం ముందర, అంటే ఇవన్నీ జరగబోయే ముందర పోయే కాలం వస్తే అన్ని లక్షణాలు ఒకసారి ఏర్పడతాయి కదా, ఒకదాని వెనకాల ఒకటి.
అవును,
లేకపోతే అప్పటిదాకా బాగానే ఉన్న రావణుడు సీతను ఎందుకు ఎత్తుకుపోవాలనిపించింది, అంతే కదా.
అదే కదా.
అలా వచ్చినప్పుడు వశిష్ఠుడు వస్తే కాళీమాత ఆలయం నేను చూస్తే కానీ ఎవరు తలుపులు తెరవటానికి వీల్లేదని చెప్పి తెరవనివ్వల. వశిష్ఠుడు చెప్పించాడు, అమ్మని చూడటానికి నేను భక్తుడిని వచ్చాను, నేనే సామాన్యుడిని కాదు, సప్తర్షుల్లో వాడిని నన్ను పట్టుకుని ఇలా ఆలయ ప్రవేశం లేకుండా చేస్తావా అని శాపం పెట్టాడు.
ఓకే ఓకే.
కాళీమాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి ఒక్కసారి నరకుడి శక్తులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్షీణిస్తూ వచ్చాయి. సత్యభామకి చివరికి ఆవిడ చేతిలో హతమైపోయాడు.
ఆవిడ చేతులు.
కనుక శక్తి క్షీణింపజేసి ముందర వశిష్ఠుడిని పంపించి శక్తి క్షీణింపజేసి ఆ తర్వాత అతన్ని చంపి వీళ్ళు ఆ రోజు నరక చతుర్దశి చేశారు.
మరి ఇప్పుడు అక్కడంటే రాక్షస వధ జరిగింది, ఇక్కడ మనం ఈ కలియుగంలో మనం ఏం ఆచరించాలి ఆ రోజున?
కలియుగంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత, ప్రమాదం రెండు ఏంటంటే, అప్పుడు వీడు రాక్షసుడు, వీడు దేవత అని ప్రత్యేకంగా ఇద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒకే మనిషిలో రెండు ఉంటాయి. ఈ మనిషే ఒకప్పుడు దేవతా లక్షణాలు చూపిస్తారు, ఒకప్పుడు రాక్షస లక్షణాలు చూపిస్తారు, రెండు చూపిస్తూ ఉంటారు.
అవును.
కనుక ఎవరు మనకేమిటనేది, అందుకే మనిషికి ఏ జంతువుకి ఇవ్వనటువంటి బుద్ధినిచ్చాడు దేవుడు. ఆ బుద్ధిని వాడి ఎదుర్కొండా వాడు ఆ సమయంలో రాక్షస స్వరూపంలో ఉన్నాడా, ఆ సమయంలో దేవతా స్వరూపంలో ఉన్నాడా? మన పట్ల దేవతలుగా ఉండొచ్చు, ఇంకోళ్ళ పట్ల రాక్షసులుగా ఉండొచ్చు.
అవును.
లేకపోతే మన పట్లే ఒక సమయంలో రాక్షస స్వభావంలో ఉండొచ్చు, ఒక సమయంలో దేవతా స్వభావంలో ఉండొచ్చు. అవి చూసుకోవాలి. ఆ బుద్ధిని ఉపయోగించి, విజ్ఞత అంతే, ఆ విజ్ఞతను ఉపయోగించి ఆ అవతల వాళ్ళు ఎవరు ఏంటనేది తెలుసుకుని ఆ విధంగా ప్రవర్తించాలి. ఈ రోజుకి మనం అప్పటిదానికే చేసుకుంటున్న మాట కరెక్టే.
అవును.
అంతేకాదు, దానికి ఇంకా వేరే దీపావళి నాడు దీపాలు వెలిగించడానికి కానీ, దివిటీలు కొట్టడానికి కానీ వేరే పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఏది కేవలం ఈ నరకాసురుడు చంపటం వల్లే దీపావళి రాలేదు మనకి, అంతకు ముందర కూడా మనకి దీపావళి ఉంది.
ఏంటమ్మా విశేషం ఏంటి?
దీపావళికి వెళ్ళిపోతున్నాం నెమ్మది నెమ్మదిగా. నరక చతుర్దశి నరకాసుర సంహారం అయిపోయింది.
అవును.
అయిపోయాక మొదటి రోజు ధన్వంతరి పుట్టాడు, రెండో రోజు నరకాసురుడిని చంపేశాం, మూడో రోజు దీపావళి రోజు. మొన్న పితృపక్షాలు అయ్యాయి. ఈ పితృపక్షాలప్పుడు పెద్దలందరినీ పిలిచాం కదా, అందరినీ చక్కగా ఆ నమ్మకాలు విశ్వాసాలు ఉన్న వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ తద్దినాలు పెట్టారు, తర్పణాలు పెట్టారు, పిండాలు పెట్టారు, అన్ని ఏవన్నీ వాళ్ళ పేరు చెప్పి దానాలు చేశారు.
అవును.
అవన్నీ చేశాం కదా. చేశాక ఆ పెద్దలు ఉన్నారు, ఇంకా వెళ్ళాలా మరి, వాళ్ళని పంపించద్దు, ఎన్నాళ్ళు ఉంటారు చుట్టాలు ఇంట్లో, వాళ్ళ లోకాలకు వాళ్ళు వెళ్ళిపోవాలి కదా.
అంటే ఈ కార్యక్రమాలన్నీ అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోలేదు, సాగనంపాలి, మళ్ళీ
మనం పంపించలేదు, పిలిచాము, పంపించామా?
ఓకే.
అది ఇప్పుడు జరుగుతుంది, ఆ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది.
ఎలా అమ్మా దీపావళి రోజు?
దీపావళి నాడు దీపాలు పెట్టి ఈ దీపావళంతా లైన్గా పెడుతూ వాళ్ళు వెళ్ళే మార్గాన్నంతా లైటన్ చేస్తున్నాం.
ఓకే.
దీప మార్గం పెట్టాం వాళ్ళకి, ఇగో ఈ దారిలో వెళ్ళండి, చీకటి రాత్రులు వచ్చేస్తున్నాయి, మళ్ళీ వాళ్ళ పితృలోకాలకి వాళ్ళు వెళ్ళాలి కదా, పెడతాం. అందుకనే ఆకాశ దీపాలు పెట్టడం, దివిటీలు ఆకాశానికి చూపించి మళ్ళీ నేల కొట్టడం, అంటే కింద నుంచి పైదాకా వాళ్ళకి దారి చూపిస్తున్నాం అనమాట. అంటే ఇదంతా మన విశ్వాసంలోనే కదా ఉన్నది. పితృదేవతలు అందరికీ కంటికి కనిపించరు, ఏ దేవతలు కూడా కంటికి కనిపించరు, మానవ చక్షులు కనిపించరు. కానీ మానవ చక్షు కూడా కనిపించేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళకు కూడా ఆ శక్తి ఉండాలి, చూసే శక్తి ఉండాలి.
అవును.
చూసే శక్తి ఉంటే ఏమైనా కనిపిస్తాయి. కొంతమంది కళ్ళజోడు తీసేస్తే పెట్టుకుంటే అనే తేడా మనకే తెలుస్తున్నప్పుడు ఆ దేవత ఆశీస్సు అనే కళ్ళజోడు పెట్టుకుంటే వాళ్ళు కూడా మనకు కనిపిస్తారు, లేకపోతే కనిపించరు. ఈ పితృదేవతలందరూ మళ్ళీ ఈ సమయంలో నుంచి ఈ కార్తీక మాసం నెల రోజులు, అప్పుడు 15 రోజులు వచ్చారుగా, ఇప్పుడు ఈ నెల రోజులు మనం దీపాలు పెట్టడానికి కారణం అదే.
ఆకాశ దీపాలు ఆలయాలన్నింటిలో పెడుతున్నాం, ఇళ్లల్లో కూడా ఆకాశ దీపాలు పెట్టుకునేవారు ఉన్నారు కదా.
పెడుతుంటారు.
దానికి కేవలం కారణం ఇదే.
ఈ ఆకాశ దీపాల విధానం ఎక్కువ నార్త్ వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు అనుకుంటా.
అందరూ పెట్టారు. ఇప్పుడు మనం ఏ గుడికి వెళ్ళినా పెడతారు. మీరు ఏ ఆలయానికైనా వెళ్ళండి, ఆకాశ దీపానికి మనం పెట్టలేకపోతాం పోతాం ఇంట్లో అనుకునే వాళ్ళు వాళ్ళకి నూనెలు, ఒత్తులు, ఆ వస్తువులు కూడా ఇస్తారు.
ఓకే. ఇవ్వచ్చు. ఓకే.
ఇస్తారు. ఆ గుడికి ఇందుకోసమే ప్రత్యేకంగా చెప్పి ఇస్తారు అక్కడ. లేదా గుడి తరపు నుంచే ద్రవ్యం తీసుకొచ్చి వాళ్ళు వేస్తారు. ప్రతిరోజు ఆకాశ దీపం పెడతారు ఈ మొత్తం కార్తీక మాసంలో.
ఓకే.
కారణం అదే. ఈ దీపాలు పెట్టడానికి అసలు అంటే మరి నరకుడికి ముందర, నరకుడికి పోతే సంబరం చేసుకున్నాం చక్కగా.
అవును.
ఆ దీపావళి దాంతో పాటు కలిసి వచ్చింది. ఆ దీపావళి నాడు ఇంకా విశేషంగా బాజా భజంత్రీలతో మన పెద్దవాళ్ళని పంపిస్తూ ఈయన చనిపోయాడు అనేది కూడా బాజా భజంత్రీలతో ఇటు నరకుడిని పంపించాం, అటు పితృదేవతల్ని పంపిస్తున్నాం.
వీళ్ళని పంపిస్తున్నాం. ఇంకొకటి మనం లక్ష్మీ అమ్మవారి ఆరాధన ఆ రోజు సాయంకాలం. మరి ఆ రోజు ఆరాధన ఏ రకంగా చేయాలమ్మా?
దీపావళి రాత్రిపూట పండగ కనుక ప్రదోషం వేళ పూజ చేయటం చాలా ప్రశస్తం ఆ రోజు.
అవును. సూర్యాస్తమయం తర్వాత, ఓకే.
సూర్యాస్తమయంకి కొంచెం ముందర, కొంచెం తర్వాత ఆ సమయం చాలా ప్రత్యేకమైన సమయం. ఎప్పుడైనా పూజలకి ఇటు ప్రభాతం అటు ప్రదోషం, ఈ రెండు సమయాలు చాలా మంచి సమయాలు. ఆ సమయాల్లో పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ సమయంలో సాయంకాలం పూట లక్ష్మీ అమ్మవారిని చక్కగా మనం ఎక్కడైనా విగ్రహం కానీ పటం కానీ పెట్టి ప్రతిష్ఠ చేసుకుని, నట్టింట్లో చేస్తే మరీ మంచిది.
ఆహా.
పూజ గదిలో ఎలాగూ చేస్తాం, చేసి నట్టింట్లో అంటే ఇలాంటి చక్కగా మధ్యలో ఇంటి మధ్యలో ఒక ఆసనం ఏర్పరిచే ఆవిడకి అక్కడ పటం కానీ విగ్రహం కానీ ఏముంటే అది పెట్టుకుని, ఏమీ లేకపోతే ఒక రూపాయి నాణ్యం పెట్టి అదే లక్ష్మీదేవి అంటే మనం అంతే కదా, ఏం చేసినా సాంకేతికంగానే చేస్తున్నాం కదా.
అవును. అవును.
ఓ పసుపు ముద్ద పెట్టి లక్ష్మీదేవి అంటే ఆవిడే లక్ష్మీదేవి అయిపోతుంది కదా. దేంట్లో అయినా అంతే కదా చేసేది, ఎలా భావన చేస్తే అలాగా చక్కగా అది పెట్టి లక్ష్మీ స్థానం కమల పువ్వు తెచ్చుకొచ్చి అక్కడ పెట్టి, ఆవిడకి ఇష్టం కదా, ఆవిడ కమలంలో నుంచి కదా వచ్చింది, పెట్టి ఆ లక్ష్మీదేవికి వీలైతే 8 వైపులా 8 దిక్కులు, లేకపోతే 4 దిక్కుల్లోనూ 4 వైపులా ఆవునైతే దీపాలు వెలిగించి మనకి ఇష్టమైన స్తోత్రాలన్నీ, లక్ష్మీ స్తోత్రాలు ఉన్నాయి కదా, కనకధార కానీ, స్త్రీ స్తుతి కానీ, శ్రీ సూక్తం కానీ, ఇలాంటివన్నీ చదువుకుని, లక్ష్మీ అష్టోత్తర శతం ఉంది, మళ్ళీ సహస్రనామ స్తోత్రం ఉంది.
అవును. మనం ఎలా భావన చేస్తే ఆ రకంగా. కమలంలోంచి వచ్చి. అవును. అవును.
ఎవరికి ఏది ఎంత సమయం వాళ్ళు దాన్ని కేటాయించగలరు చూసి చక్కగా అది చేసి ఆవిడకి క్షీరాన్నం నైవేద్యం పెడితే ఇష్టం.
కుదిరితే. ఆహా.
ఆవిడ పుట్టిల్లు కదా పాలసముద్రం, అక్కడి నుంచి తెచ్చిన పాలు బెల్లం కానీ, లేకపోతే ఆ పాలతో వండిన మధుర పదార్థం పాయసం కానీ ఆవిడకి పెడితే ఆవిడ చాలా తృప్తిగా ఆరగించి సంతోషం చెందుతుంది.
అవును.
ఒకసారి ఆవిడ సంతోషపడితే మనకు కావాల్సినవి మన అవతల వాళ్ళు చక్కగా మచ్చిక చేసేసుకున్నాం అనమాట అమ్మవారిని.
ఇచ్చేస్తుంది అడగకుండా. <chuckles> అవును.
<laughs> కనుక అది పద్ధతి. ఈ దీపావళి ఐశ్వర్యం కావాలనుకునే వాళ్ళు ఈశ్వరుణ్ణి అర్చించండి, లక్ష్మిని అర్చించండి, కుబేరుణ్ణి అర్చించండి ఆ రోజు.
ఆ రోజున విశేషంగా. ఓకే.
అది ఎందుకంటే ఐశ్వర్యాన్ని అసలు హెడ్ ఈశ్వరుడు, ఆయన పేరే ఈశ్వరుడు, అది అందుకే వచ్చింది.
ఐశ్వర్య ప్రదాత ఈశ్వర్.
ఆయన ఐశ్వర్యం ఇస్తాడు కనుక ఈశ్వరుడు.
అవును. అవును.
ఆవిడ లక్ష్మీదేవి ఏమో అవన్నీ మనకి అందించే తల్లి. ఈవిడ కోసం ఇవన్నీ నిధులు పెట్టుకుని కాపలాగా కూర్చునేవాడు కుబేరుడు.
కుబేరుడు.
ఓకే.
కనుక
అంటే ముగ్గురిని మనం ఆ రోజు విశేషంగా ఆరాధిస్తే ఖచ్చితంగా అనుగ్రహం ఉంటుంది.
విశేషంగా ఆరాధిస్తే మంచిది. ఆరాధిస్తే మంచిది.
ఓకే.
మంచిది. అది కావాలనుకుంటున్న వాళ్ళు, అవతల వాళ్ళ ప్రసాదం, వాళ్ళ ప్రసన్నత కావాలనుకునే వాళ్ళందరూ ఈ రకం పూజలు చేసుకుంటే మంచిది. కనుక లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చక్కగా ఈ సంవత్సరం అంతా లక్ష్మికి ఎటువంటి ఇబ్బందులు లేవనేది ఒక భావన.
ఓకే.
అంతేకాదు కొంతమందికి అంటే మార్వాడీలకి అలాంటి వాళ్ళకి, రాజస్థానీ వాళ్ళకి ప్రత్యేకంగా నూతన సంవత్సరం ఇప్పుడు ప్రారంభమవుతుంది. తెలుసు కదా మనకి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది.
అవును అవును.
తెలుగు వాళ్ళకి ఉగాది అని చైత్రంలో ప్రారంభమైతే ఇంకొన్నాళ్ళాగి తమిళులకి ప్రారంభమవుతుంది. తెలుగు వాళ్ళకి, కన్నడిగులకి, మహారాష్ట్రీయులకి వీళ్ళందరికీ ఒకసారి వస్తుంది.
అవును.
మరి ఇలా వేరే వేరే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి వచ్చేటటువంటి దాంట్లో వాళ్ళకి ఆ సమయంలో వస్తుంది.
ఓకే.
వచ్చేసరికి అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళంతా ముఖ్యంగా వ్యాపారస్తులు కదా, వాళ్ళ మెయిన్ వాళ్ళ కుల వృత్తి అని ఏదైతే అంటామో అది వాళ్ళకి వ్యాపారం. కనుక వాళ్ళు ఏం చేస్తారు, కొత్త ఖాతా పుస్తకాలు తెరుస్తారు. ఆ సంవత్సరం పాత ఖాతా పుస్తకాలు అప్పటికి అవన్నీ తీసి ముగించి పక్కకు పెట్టి కొత్త ఖాతా పుస్తకాలు తెరిచి దానికి లక్ష్మీదేవి దగ్గర సాయంకాలం పూజ చేసి కొత్త ఖాతా పుస్తకాలన్నిటికీ అక్కడి నుంచి లెక్కలు రాయటం మొదలు పెడతారు కొత్త సంవత్సరానికి.
ఓకే. ఓకే.
అది కనుక ఇవన్నీ దీపావళి నాడు జరుగుతాయి.
ఓకే. అంటే ఆ విధానం మనమైనా ఆచరించవచ్చు.
ఎవరైనా ఆచరించవచ్చు. ఏది చేసినా లక్ష్మీ పూజగా చేస్తున్నాం.
అవును అవును.
ఇప్పుడు మనం కూడా మనకి ఇంటికి ఏదో బడ్జెట్ ఉంటుంది కదా, ఒక ఏ బిజినెస్ చేసుకున్నా ఏం చేసుకున్నా బడ్జెట్ ఉంటుంది కదా, చేయటంలో నష్టం ఏమీ లేదు, తప్పు కూడా ఏమీ లేదు.
ఉంటుంది. అవును. ఓకే. ఓకే.
ఇందాక బంగారం ఎలా అయితే ఎక్కడా లేదు, కొనుక్కుంటే కొనుక్కోండి అది మీ ఇష్టం అని ఎలా అయితే అన్నామో ఇక్కడ అలాగా దీంట్లో ఏం తప్పు లేదు, చేస్తే చక్కగా చేయొచ్చు.
అవును. అవును. ఓకే. ఓకే.
పైగా చాలా మంది మార్వాడీలు ఎంతో ప్రాస్పర్ అవుతారు, అలా చేయొచ్చు అని కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును. మరి మరుసటి రోజు బలిపాడ్యమి.
అవును.
ఈ రోజు బలి చక్రవర్తిని మనం ఆరాధించాలి అని అంటూ ఉంటారు. మరి ఏ రకంగా ఆరాధించాలమ్మా?
వామనమూర్తి అవతారంలో వచ్చి విష్ణుమూర్తి బలిని, ఆ బలి దగ్గర వచ్చేసరికి ఒక ప్రత్యేకత ఏంటంటే దశావతారాలన్నిటిలో ప్రతి చోట ఎవరో ఒకళ్ళని సంహారం చేసేసారు. ఇక్కడ బలిని సంహారం చేయరు, బలిని కిందకి పాతాళంలోకి పంపించేస్తారు. బలిని పాతాళంలోకి విష్ణుమూర్తి పంపించాడు.
పంపించాడు.
అలా పంపించడం వల్ల ఏమైంది, బలి సంహారం జరగల.
అవును.
ఎందుకంటే బలి చాలా ధర్మపరుడు, భక్తుడు విష్ణుమూర్తికి.
విష్ణుమూర్తికి.
ఏది దానం చేయమన్నా ఆలోచించకుండా దానం చేసేటటువంటి గొప్ప దానశీలి.
ఓ.
అలాంటి వాడిని చంపటానికి విష్ణుమూర్తి కూడా చేతులు రాలా. వామనమూర్తి అవతారంలో 3 అడుగుల నేల అడిగితే వామనుడు త్రివిక్రముడు అయిపోయి ఒక కాలుతో భూమంతా, ఒక కాలుతో ఆకాశం అంతా కప్పేసి మూడో కాలు ఎక్కడ పెట్టానంటే సరే నా నెత్తి మీద పెట్టమన్నాడు. ఇంకెక్కడా లే, పక్కన నుంచున్నాడుగా ఆయన.
అవును.
ఆయన నెత్తి మీద పెట్టి ఆ పెట్టిన కాలుని ఆ బలంతో కిందకి కిందకి పాతాళానికి నొక్కేశాడు.
పాతాళంలోకి.
నొక్కి బలికి వరాలు ఇచ్చాడు. ఏమని, రాబోయే కల్పంలో నువ్వే ఇంద్రుడు అవుతావు. ఆ ఇంద్ర సింహాసనం మీద ఇష్టం కొద్దే కదా ఈ రాక్షసులు ఎప్పుడు మాటి మాటికి దేవతల మీదకి దండెత్తెళ్ళి ఇంద్రుడిని వెళ్ళగొట్టి ఆ సింహాసనం మీద కూర్చుని గెలిచాం అనుకుంటాం కనుక కదా, ఎలాంటి చేయకూడని కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు ఆ సమయంలో.
అవును. అనుకుంటారు, వరాలు అడుగుతారు పిచ్చి పిచ్చిగా <laughs> చేసేస్తారు. అవును.
కనుక నీకు ఆ ఇంద్ర పదవి వస్తుంది అని అదొక వరం.
ఓకే.
ఇంకోటి, నీ ఇంటికి కాపలాగా నేనే ఉంటాను, బలికి ద్వారపాలకుడుగా విష్ణుమూర్తే ఉంటాడు.
ఓ.
అదొక వరం ఇచ్చాడు. ఇంకో వరం ఏమి ఇచ్చాడంటే, ఇలా బలిపాడ్యమి నాడు నువ్వు మళ్ళీ భూమి మీదకి వెళ్ళొచ్చు.
ఆ ఒక్క రోజు మాత్రమే అవకాశం ఉంది.
బలిపాడ్యమి నాడు అంటే ఏ రోజునైతే ఇలాగా అంతా చేసి దింపేశాడో ఆ రోజున నువ్వు పైకి రావచ్చు అని ఆయనకి వరం ఇచ్చాడు.
ఓకే.
అంటే ఆ రోజున పైకి వస్తాడనమాట. కేరళ వాసులందరినీ ఆయన చాలా చక్కగా పరిపాలించాడు. ఆయనే దుష్టరాజు కాదు. రావణాసురుడు తన ప్రజల్ని ఎంత బాగా పరిపాలించుకున్నాడో అంత బాగాను బలి కూడా పరిపాలించాడు. అలాంటి వాడు ఈ విధంగా దేవతల మీద ఎప్పుడైనా, దేవతలు అనేవి పాజిటివ్ శక్తులు, అసురులు అనేవి నెగటివ్ శక్తులు. నెగటివ్ శక్తులు ఎప్పుడైతే పాజిటివ్ శక్తుల మీద ఓవర్ పవర్ చేస్తాయో తప్పనిసరిగా త్రిమూర్తుల్లో ఎవరో ఒకళ్ళు వచ్చి అక్కడ అడ్డం పడిపోతారు. అమ్మవారు కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి అక్కడ వాళ్ళని క్లియర్ చేసేయాల్సిందే. వీళ్ళు ఈయన్ని మాత్రం చేయకుండా నువ్వు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి పైకి రావచ్చు, నీకు పర్మిషన్ ఇస్తున్నా, ఎందుకంటే ఆ రోజున నువ్వు వచ్చి నీ ప్రజలందరినీ ఒకసారి కలుసుకో. మరి వాళ్ళ వాళ్ళందరికీ మళ్ళీ తమ రాజుగారు పైకి వస్తున్నారు, పైగా ఈయన సప్త చిరంజీవుల్లో ఒకడు
బలి చక్రవర్తి,
అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ విభీషణ, ఆ శ్లోకం ఒకటి ఉంది కదా, కృప పరశురామస్య సప్త అయితే చిరంజీవిని.
అవును అవును.
సరే, మార్కండేయుడు కూడా ఎక్స్ట్రాగా కలిశాడు, 8 మంది చిరంజీవులు అంటే ఇక ఎప్పటికీ మరణం లేదు, బతికే ఉంటారని అర్థం కాదు, చిరకాలం జీవించేవాళ్ళు.
తేడా ఏంటమ్మా?
చిరకాలం అంటే ప్రళయం వచ్చేదాకా వీళ్ళు ఉంటారు, లేకపోతే ఈ మధ్యలో కూడా వాళ్ళ కొన్ని కొన్ని అప్పచెప్పినప్పుడు ఆ పనులు అయిపోతే వాళ్ళు అంతర్ధానం అయిపోతారు.
ఓకే.
అంతేగాని మనలాగా ఒక పీరియడ్ మామూలు సామాన్య మానవుల్లాగా ఇంత పీరియడ్ బతుకుతారు.
అంటే ఏ పర్పస్ మీద వచ్చారు?
మన జ్యోతిశాస్త్రం ప్రకారం ప్రతి మానవుడికి ఆయుర్దాయం 120 ఏళ్ళు కనీసం మినిమం.
ఓకే.
ఇప్పుడు అక్కడి నుంచి మినిమం చాలా పడిపోయింది, అది వేరే విషయం.
సగానికి వచ్చేసి
అవునా? మాక్సిమం కూడా అది కాదు, దాని మినిమం కూడా మాక్సిమం కాదు.
లేదు,
అలా ఉన్న వాళ్ళు ఎవరో ఒక్కళ్ళో ఇద్దరో ఎక్కడో ఉంటారు, అది వేరే విషయం.
ఉన్నారు.
వాళ్ళే పూర్తిగా ఎక్సెప్షనల్లీ ఎక్సెప్షన్ వాళ్ళు కనుక వాళ్ళని పక్కకు పెట్టుకుని మర్చిపోయాడేమో దేవుడు అనిపిస్తుంది.
అవును అవును. మర్చిపోయాడేమో దేవుడు అనిపిస్తుంది.
అలాంటి వాళ్ళని పక్కకు పెట్టేసుకుందాం. వాళ్ళని అటు ఎక్స్ట్రీమ్స్ ఇటు ఎక్స్ట్రీమ్స్ తీసుకోవద్దు ఎప్పుడు, మధ్యలో వాళ్ళ గురించే, ఎందుకంటే వీళ్ళే మెజారిటీ.
అవును, అంతే. అవును.
ఇప్పుడు చిరకాలం జీవించే వాళ్ళంటే మరి ఈ 8 మందిని ప్రత్యేకంగా పేర్లు పెట్టి మరీ చెప్పుకుంటున్నామంటే ఎక్కువ కాలం వాళ్ళు ఇక్కడ ఈ భూమి మీదే ఉంటారు, భూమి మీదే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ శరీరంతోనే ఉంటారు అని. అందుకనే ఇప్పుడు కూడా హనుమంతుడిని ఎక్కడో హిమాలయాల్లో చూసామని చెప్పేవాళ్ళు ఉన్నారు, మధ్యప్రదేశ్లో అశ్వత్థామని చూసామన్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును.
అలా బలి కూడా ఆ రోజు పైకి వస్తాడు అని విశ్వాసం. ఆ రోజు పైకి వచ్చి పాతాళంలో ఉన్నాడు ఆయన, పైకి వచ్చి ఇక్కడ ఉంటున్నా ఆ రోజు వచ్చి అందరినీ తన వాళ్ళని తన రాజ్యాన్ని చూసుకుని వెళ్తాడు అని.
అవును.
ఏ రూపంలో వస్తాడనేది వాళ్ళకి ఎవరికి తెలియదు.
ఓకే.
కనుక మామూలుగానే చూడలేదని చెప్తున్నాను కదా.
అంటే అవునవును.
అది అది బలిపాడ్యం.
అంటే ఆ రోజున మనం విష్ణుమూర్తిని బలిచక్రవర్తిని ఇద్దరిని తలుచుకొని పూజ చేయటం మంచిదంటారా?
పూజ చేయటం మంచిది, మంచిది.
ఓకే.
వామనావతారం వెలిసిన ప్రదేశం అని త్రికాకర అని ఒక ప్రాంతం ఉంది, కేరళలోనే ఉంది. కొచ్చిన్కి కొంచెం, కొచ్చిన్ ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటుంది, ఓ 30-40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో. అక్కడ ప్రత్యేకంగా వామనుడు ఉద్భవించిన సందర్భంగా వాళ్ళు ఓనం అని ఫెస్టివల్ కూడా చేసుకుంటారు.
అవును.
అది కూడా బలితో సంబంధించింది, అంటే ముఖ్యంగా వామనుడికి సంబంధించింది. కానీ బలిని కూడా ఆ రోజు పూజలు చేస్తారు.
ఓకే ఓకే.
అది బలి అనే పేరు ప్రత్యేకంగా ఇందుకోసమని ఆ రోజు పాడ్యమికి బలిని అటాచ్ చేయడానికి కారణం అది, బలిపాడ్యమి అనేది కారణం అది.
బలిపాడ్యమి. ఓకే. మరి మరుసటి రోజు అమ్మ భగిని హస్త భోజనం యమద్వితీయ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ రోజు యమునాదేవిని ఆరాధించాలి అంటూ ఉంటారు. మరి ఏ రకంగా మనం ఆ రోజు ఆచరించాల్సిన విధానం ఏంటి?
యముడు యమున ఇద్దరు అన్న చెల్లెళ్ళు, కవల పిల్లలు అని కూడా చెప్తారు. వీళ్ళిద్దరు సూర్యపుత్రులు, అంటే సూర్యుడికి పుట్టిన పిల్లలు.
సూర్య భగవానుడి. ఓకే.
సూర్యుడు వేడిగా ఉంటాడు కదా, ఆయన మార్తాండు. మార్తాండు అంటే ఏమిటి? ఆ వేడికి అండాలు వచ్చినా కూడా అండాలు మాడిపోయేవట. అలాంటి మాడిపోయినటువంటి అండాల్లోంచి మరి నల్లగా పిల్లలు పుట్టక ఎలా పుడతారు? వీళ్ళిద్దరూ నల్లగా ఉంటారు. యమున నీళ్లు నల్లగా ఉంటాయి, గంగ నీళ్లు తెల్లగా ఉంటాయి. కనుక ఇటు యమున యముడు వీళ్ళిద్దరు వచ్చారు. వచ్చాక ఈ యమద్వితీయ రోజున యముడు తన చెల్లింటికి వెళ్ళటానికి వెళ్ళి అక్కడ ఆవిడ చేతి భోజనం, భగిని హస్త భోజనం. భగిని అంటే సోదరి, ఇద్దరు ఒకే భగం నుంచి వచ్చారు కనుక, ఒకే ఉదరం నుంచి వచ్చారు కనుక సోదరి అంటాము, భగిని.
ఓ. ఓకే. ఓకే.
కనుక ఆ భగిని హస్త భోజనం ఆ రోజు చేయటానికి వెళ్ళాట. వెళ్ళి చాలా సంతోషపడిపోయాడు చెల్లెల్ని చూసి. చెల్లెలు కూడా చాలా సంతోషపడింది. అది అన్న నువ్వు ఇంత సంతోషపడ్డావు కదా, ఈ రోజున అక్క చెల్లెళ్ళ చేతుల్లోంచి ఏ అన్నదమ్ములైనా భోజనం చేస్తే వాళ్ళకి యమగండాలు లేకుండా నువ్వు వరం ఇవ్వు అని అడిగింది.
ఓ.
కనుక ఆ రోజున యమగండాలు ఉండవు. ఎప్పుడు అన్నదమ్ములు వెళ్ళి అక్క చెల్లెళ్ళ భోజనాలు చేస్తే వాళ్ళు వండిన భోజనం అది ఇది ఒక నానుడిగా అప్పటి నుంచి వచ్చేసింది.
భోజనం తింటే.
మొదట మొదలుపెట్టింది ఆ ఇద్దరే, అలా వచ్చేసింది.
ఆ ఇద్దరే. ఓకే.
ఇంకొకటి, ఈ యముడికి ఆ రోజుని దీపం పెట్టి, యమదీపం అంటారు.
అవును.
ఆ రోజున యముడికి దీపం పెట్టి దండం పెట్టుకుంటే దక్షిణం వైపు ఉంటాడు, యమస్థానం దక్షిణం కదా, ఆ వైపుకు దీపం పెట్టి దండం పెట్టుకుంటే ఆ రోజున ఎటువంటి యమగండాలు రావు అని. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు లేని వాళ్ళు ఉంటారు, అన్నదమ్ములు లేని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు అలాగా
అవును, ఉంటారు. అలా భావించిన వాళ్ళని కూడా ఓకే.
భావించిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చు. అలా భావించిన వాళ్ళ ఇంటికి మా కజిన్ మా వారిని పిలుస్తుంది ఆ రోజు భగిని హస్త భోజనం రోజున రమ్మని.
ఆహాహా! ఓకే.
దానికి తమ్ముడు లేడు వెళ్ళిపోయాడు, ఈయనకి అక్కయ్య లేదు వెళ్ళిపోయింది ఆవిడ.
అరెరే! ఆ!
కనుక అలా తన వరుస అయ్యే వాళ్ళందరినీ పిలుస్తుంది, పిలిచి చక్కగా భోజనాలు పెడుతుంది.
పోనీలెండి. హ్మ్. హుహుహు.
అదొక సరదా అంతే.
నిజంగానే. అందరూ కలుస్తారు ఒక దగ్గర.
కలుస్తారు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు. ఎక్కడ ఈ పరుగుల యుగంలో ఎవరో ఎక్కడెక్కడో ఉంటున్నాం, ఈ పేరు పెట్టుకుని కలుసుకుంటాం, కనీసం కలుసుకుంటామని.
అవును. ఒక రకంగా మనం ఇది రాఖీ పండుగ రోజు కలుసుకున్నట్టుగానే.
రాఖీ పండుగ రోజున అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇంటికి వస్తారు, వచ్చి రాఖీ కడతారు.
హ్మ్. హ్మ్. అవును. కడతారు.
ఇప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే నువ్వు రావటమే, వీళ్ళు ఎలా ఉన్నారో చూడటమే కాదు, వాళ్ళు కూడా ఎలా ఉన్నారో వీళ్ళు వెళ్ళి చూసుకోవటం, అక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయి, చాలా అంత సఫిషియెంట్గా అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకోవటం అనమాట వాళ్ళకి.
హ్మ్. ఉన్నాయా లేదా? ఓకే. ఓకే. హ్మ్.
ఇది యమద్వితీయ.
హ్మ్.
ఇంకొకటి ఎక్కడా లేనటువంటి మనకి తెలంగాణలో ఒక ప్రత్యేకత ఏంటంటే చాలా అద్భుతమైన ఆలయం ఉంది. ధర్మపురి అని కరీంనగర్లో ఒక పట్టణం ఉంది. ధర్మపురి పేరే యమధర్మరాజు పేరు మీద వచ్చింది. అక్కడ ధర్మరాజు నరసింహస్వామిని పూజ చేశాడు, సేవ చేశాడు. కనుక అక్కడ నరసింహస్వామి గర్భగుడిలో మూర్తి, ఆయనకి ఎదురుకుండా యమధర్మరాజు మూర్తి ఉంటుంది. యమధర్మరాజు కూడా చాలా పెద్ద విగ్రహం అమ్మ, ఒక 7-8 అడుగుల విగ్రహం అది.
ఆహా.
అంటే చూడటానికి భీకరంగా యముడిలాగానే ఉంటాడు. యముడిలాగానే అంటే ఆయన విగ్రహమే కదా మరి, దానికి కూడా సర్వసేవలు చేస్తారు.
<laughs> కానీ యమధర్మరాజుని ఆరాధించొచ్చమ్మా? అసలు ఆరాధిస్తారా?
చేస్తారు. అక్కడ ఉంది యమధర్మరాజును మొక్కుకునేటటువంటి ఆలయం ఉంది అక్కడ. మనకి కరీంనగర్లో ధర్మపురిలోనే ఒకరోజు ప్రయత్నిస్తే వెళ్ళేసి వచ్చేసేయచ్చు సాయంకాలానికి, అంతే కదా.
ఓకే. అవునవును.
అలాంటి ఆలయం ఉంది. ఇంకొకటి ఎక్కడో హర్యానాలో ఉందంటారు, కానీ మేము అది చూడలేదు. కరీంనగర్లో మాత్రం మాకు ఆలయాలు ప్రత్యేకంగా సందర్శనం ఇష్టం, బాగా ఎన్నో చూసాం అనమాట, కొన్ని వేలు చూసాం.
అవును. ఓకే. ఓకే.
అలా ఇది కూడా చూడటం జరిగింది. అక్కడ యముడికి దీపం పెడతారు.
దేంతో అమ్మా?
నువ్వుల నూనె. ఎప్పుడు కూడా ఇలాంటి దీపాలు, శనికి దీపాలు, యముడికి దీపాలు పెట్టేటప్పుడు నువ్వుల నూనె, తైలంతో దీపం పెట్టాలి.
నువ్వుల నూనె.
తైలం అంటే నల్ల నువ్వుల నుంచి తీసిన నూనె, దాంతో ఆ శని ఆ పీడ ఏదో వెళ్ళిపోతుంది అని.
ఓకే. ఓకే.
అందుకని శని త్రయోదశి నాడు చేసేటటువంటి పూజలు కూడా ఇట్లాంటి వాటికి సంబంధించివే. ఆ రోజు యముడికి శని ఒకటి కాదు, కానీ వీళ్ళిద్దరు అన్నదమ్ములు కదా.
అవును.
అందరూ సూర్యపుత్రులే. ఆ శని కూడా అందుకే నల్లగా ఉంటాడు.
అవును.
<laughs> అక్కడి నుంచి వచ్చిన సంతానమే వీళ్ళందరూ.
అదే అదే.
కనుక వాళ్ళకి పెట్టేటటువంటి దీపాలు చక్కగా ఒక నల్ల మూకుడు లాంటివి తీసుకుని దాంట్లో నువ్వుల నూనె పోసి పత్తితో ఒత్తి చేసి దానికి కొంచెం వీలైతే అది కూడా బ్లాక్ కలర్తో బట్టతో చేసిన దీపాలు కూడా పెడతారు.
ఆహా.
పెట్టి ఆయనకి పూజ చేయటం.
వీలైతే ఒకవేళ ఆ రోజున వెళ్ళి దర్శనం చేసుకోవడం బెటర్ అంటారా?
అరుంధతి
ఇప్పుడు యమద్వితీయ రోజు అక్కడికి వెళ్ళి, అంటే అందుబాటులో ఉన్న వాళ్ళు.
అక్కడికి వెళ్ళి యముని దర్శనం చేసుకుంటే, ఇప్పుడు మనం ఇది చెప్పామనుకోండి, ఆ రోజున అక్కడ ఏ తోపి అంటే తొక్కిసలాటో అదో అయిపోతుంది. ఈ మధ్య కాలంలో ప్రవచనకారులు కొంతమంది ఎవరికైతే బాగా మహా విస్తృతమైనటువంటి రీచ్ ఉందో వాళ్ళందరూ అబ్బో ఈ ఆలయం చాలా ప్రశస్తం అని చెప్పటం, అక్కడికి జనం తండోపతండాలుగా అసలు మంచి చెడు ఆలోచించకుండా, ఈ రోజున మనం వెళ్తే తట్టుకోగలమా అని ఆలోచించకుండా పసిపిల్లలతో వెళ్ళేవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, అందరూ వికలాంగులతో వెళ్ళిపోయేవాళ్ళు, వెళ్ళటం అక్కడ ఇరుక్కుపోవటం, బాధపడటం, పైగా టెంపుల్ వాళ్ళు ఏం చేయలేదంటాం.
కుప్పలు కుప్పలుగా. అవును.
కానీ ఎప్పుడైనా ఎవరైనా కూడా చెప్పేటప్పుడు అతి సర్వత్ర వర్జయేత్, అక్కడ ఆలయానికి వెళ్ళండి, ఆ రోజే కదా ఆయన ఎప్పుడు ఉంటాడు అక్కడ యమద్వితీయ రోజున చక్కగా మన ఇంట్లో అక్కచెల్లెళ్ళు ఇళ్ళకి వెళ్ళి భోజనాలు చేయండి.
ఉంటాడు.
తర్వాత మీకు వీలైన రోజున ఒక రోజు ధర్మపురికి వెళ్ళి అందరూ ఒక్కసారి అక్కడ ఆలయం మీద పడిపోకుండా ఆ రోజున వెళ్ళి అక్కడ పూజ చేసుకోండి, మంచిది.
కుదిరినప్పుడు. ఓకే.
యముడికి పూజ చేస్తే యమ బాధలు ఉండవు, ఆయన సంతోషిస్తాడు. ఎలా అయితే చిత్రగుప్తుడి నోము చేసుకుంటే చిత్రగుప్తుడు మన లెక్కలు కొంచెం నాజుగ్గా రాస్తాడట.
<laughs>
అంటే ఒక కప్పులో సగం నీళ్లు ఉన్నాయనుకోండి, సగం నీళ్లు ఉన్నాయి అని అంటే సగం ఖాళీగా ఉందని రాయకుండా సగం నీళ్లు ఉన్నాయంటాడు అనమాట.
ఆ!
అట్లా రెండు ఒకటే.
అంతే, చెప్పే విధానం
చెప్పే విధానంలో అర్థమవుతుంది కదా. ఎవరైనా మనకి బాగా నచ్చారనుకో, వీళ్ళు నాకు 5 ఏళ్ళుగా తెలుసు, 5 ఏళ్ళుగా తెలుసు అని చెప్పడంలో తేడా ఉంది కదా.
ఉంటుంది.
అలాగా అంతే. ఇలాంటివి మన మాటే అసలైన ఆయుధం, మాటే మంత్రం.
అవును,
కనుక అక్షరమే మంత్రం. జాగ్రత్తగా పదప్రయోగం చేస్తే ఇలాంటి ఆలయాల్లో అంటే తొక్కిసలాటలు, తోపిడీలు ఇవి నివారించ తప్పనిసరిగా చూడదలుచుకున్న వాళ్ళందరూ యమ బాధలు వద్దు బయటపడాలి అనుకున్న వాళ్ళందరూ
లేకుండా ఉంటాయి. ఒక రకంగా మృత్యు బాధలు తొలగిపోతాయి.
యమ బాధలు తొలగిపోతాయి, యమగండాలు ఉండవు. అంటే అకాల మృత్యువులు రావమ్మా.
అవును అవును.
పోయేటప్పుడు కూడా మృత్యు బాధ అనేది అంత తెలియదు. అదే కదా ఎవరైనా కోరుకునేది. ఆ రోజున యమద్వితీయ రోజున భగిని హస్త భోజనం చెయ్యండి. ఊళ్ళోనే ఎక్కడో ఉన్నారు కదా మన అక్క చెల్లెళ్ళు, వేరే ఊళ్ళో ఉన్నా కూడా కొంచెం కష్టమైనా సరే ఒక రోజు సంవత్సరానికి ఒకసారిగా వెళ్ళండి, చక్కగా సిస్టర్స్ని కలుసుకున్నట్టు ఉంటుంది, కలవండి. ఆ తర్వాత అందరికీ అది అనుకూలమైన ఒక రోజుని ధర్మపురి కూడా వెళ్ళి అక్కడ ఆయన్ని దర్శనం చేసుకోండి.
ఓకే, సంతోషం అమ్మ, చాలా చక్కగా వివరించారు ఈ 5 రోజుల విధానాలన్నీ కూడా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.